నంద్యాల మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చేపట్టిన చెల్లో నంద్యాల కార్యక్రమానికి వెళ్తున్న నందికొట్కూరు వైఎస్ఆర్సీపీ నాయకులను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో నాయకులు, కార్యకర్తలు తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త డాక్టర్ సుధీర్ ధారా మాట్లాడుతూ తమ శాంతియుత ర్యాలీని పోలీసులు బలవంతంగా అడ్డుకోవడం అన్యాయమని అన్నారు. దీనికి నిరసనగా ఆయన పార్టీ శ్రేణులతో కలిసి రోడ్డుపై బైఠాయించి సీఎం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. వైఎస్ఆర్సీపీ నాయకులు డిగ్రీ కళాశాల నుంచి పటేల్ కూడల వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం కర్నూలు, గుంటూరు రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను తక్షణమే రద్దు చేయాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే తమ ఆందోళనను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ సందర్భంగా యువజన నాయకుడు బైరెడ్డి సిద్ధార్థరెడ్డి అరెస్టును కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు తీవ్రంగా ఖండించారు. ఈ ఘటన నంద్యాల జిల్లాలో రాజకీయ ఉద్రిక్తతకు దారితీసింది.
We want justice. We want justice. We want justice. We want justice. పోరాడతాం పోరాడతాం మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ ఆపేంత వరకు పోరాడతాం పోరాడతాం మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ ఆపేంత వరకు పోరాడతాం పోరాడతాం విద్యార్థుల కోసం పోరాడతాం పోరాడతాం విద్యార్థుల కోసం పోరాడతాం పోరాడతాం విద్యార్థుల కోసం. జై జగన్! జై
సిగ్గు సిగ్గు ప్రభుత్వ విత్తన వ్యాపారం చేయడము.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే, మెడికల్ కాలేజీల జై జగన్! బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి నాయకత్వం! నారా భువనేశ్వరి గారి నాయకత్వం!
వెంటనే
పోరాడతాం పోరాడతాం మెడికల్ కాలేజ్ విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు పోరాడతాం, మెడికల్ విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు పోరాడతాం పోరాడతాం మెడికల్ విద్యార్థులకు న్యాయం జరిగేంత
పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు youth working president Y S R Congress party Byreddy Siddhartha Reddy అన్న సహకారంతో మేము చలో మెడికల్ కాలేజ్ అని ఒక కార్యక్రమాన్ని నంద్యాలలో జరపడం కోసం ఇక్కడ బయలుదేరితే పోలీసులు, కూటమి తెలుగుదేశం ప్రభుత్వము ఈ శాంతియుత యాత్రని ఇక్కడ అవుట్స్కట్స్లోనే ఆపేయడం జరిగింది. దానితో వీలు లేక గతి లేక మేమందరం కూడాను నందికొట్కూరులోనే పటేల్ సెంటర్లో ఈ ధర్నా కార్యక్రమంకి మేము శ్రీకారం చుట్టాము. ఈ ముఖ్యంగా ఈరోజు మేము చెప్పదలిచింది ఏంటంటే, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎంత ఘోరమైన, ఎంత హేయమైన, ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఉందంటే, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటి ముఖ్యమంత్రి అయ్యి కని విని ఎరుగని రీతిలో భారతదేశ చరిత్రలోనే పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఆయన ప్లాన్ చేసి ఐదు మెడికల్ కాలేజీని ఫంక్షనల్గా చేసి దాని తరగతులను స్టార్ట్ చేసినట్టు చేసిన నేపథ్యంలో ఈ ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం ఏదైతే మన అధికారంలోకి వచ్చి ఈ మిగతా పన్నెండు కాలేజీలను కూడా గవర్నమెంట్ కాలేజీలు అప్రూవల్ పొందిన, నేషనల్ మెడికల్ కమిషన్ అప్రూవల్ పొందిన వాటిని దౌర్భాగ్యంగా అతి ఘోరమైన ఆలోచనతో ప్రైవేటీకరణ చేసేదానికి పావులు కదుపుతున్నది.
మహేష్ అన్న లోగో కిందికి కింద పెట్టు. కింద పెట్టలే బాబు, కింద పెట్టు, కాళ్ళ కాడ పెట్టు.
దీనికి సంబంధించిన నిన్న నాలుగు మెడికల్ కాలేజీకి టెండర్లు కూడా ప్రకటించారు. ఇది ఎంత ఘోరమైన చర్య అంటే, చంద్రబాబు నాయుడు గారికి ఏ విధమైనటువంటి ప్రజల ఆరోగ్యం పట్ల ఏ విధమైనటువంటి దృష్టి కానీ ప్రేమ కానీ లేదని గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి కూడా మనకు తెలుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఐదులో మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయ్యాడు. ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి. ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అన్న చంద్రబాబు నాయుడు గారు ఇప్పటివరకు స్థాపించారా? అటు అటువంటి ఆలోచన వచ్చిందా? కానీ వాళ్ళ లీడర్లు ఏం చెప్తారంటే, మెడికల్ కాలేజీలు అంటే చంద్రబాబు నాయుడు గారు అంటారు. అవును కరెక్టే. ఏ మెడికల్ కాలేజీలు? ప్రైవేట్ మెడికల్ కాలేజీలు. ప్రైవేట్ మెడికల్ కాలేజ్ వల్ల మనకేమొస్తుంది? ప్రైవేట్ మెడికల్ కాలేజీలో ఎవరైతే చదువుకుంటారో వాళ్ళు నందికొట్కూరు లాంటి చిన్న చిన్న ఊర్లకు వచ్చి ప్రాక్టీస్ చేయరు, కొత్తపల్లి ఊరికి వచ్చి ప్రాక్టీస్ చేయరు, మన బంగ్లాకి వచ్చి ప్రాక్టీస్ చేయరు, మిడ్తూరుకు వచ్చి ప్రాక్టీస్ చేయరు, మరియును ఏ చిన్న గ్రామానికి కూడా వెళ్ళి చేయరు. ఎందుకంటే వాళ్ళు లక్షలు కుమ్మరించి లక్షలు కుమ్మరించి ప్రైవేట్ మెడికల్ కాలేజీలు డబ్బులు కట్టి మళ్ళీ వచ్చి ఈ పల్లెటూరుల్లో ఎందుకు ప్రాక్టీస్ చేస్తారు? పల్లెటూర్ల యొక్క పేద ప్రజల యొక్క ఆరోగ్యం వాళ్ళకి పట్టదు. ఎందుకంటే వాళ్ళు చాలా డబ్బులు కుమ్మరించి ప్రైవేట్ మెడికల్ కాలేజీలు చేరతారు. దానికి కంప్లీట్ ఆపోజిట్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీని స్థాపించి మొట్టమొదటిగా ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు రెండు సంవత్సరాలు కోవిడ్ పోయినా కానీ మూడు సంవత్సరాలు పదిహేడుకి దానికి ఫౌండేషన్ వేసి ఐదు మెడికల్ కాలేజీలో ఇప్పటికీ మూడు సంవత్సరాల తరగతులు ప్రారంభమయ్యాయి.
శశు కొంచెం పైకెత్తు.
ఇది ఒక ముఖ్యమంత్రి యొక్క విజనరీ అంటే. ఈయన చంద్రబాబు నాయుడు గారు తొంభై ఐదులోనే ఇరవై రెండు మెడికల్ ప్రైవేట్ కాలేజీలు ప్రారంభించాడు. ఇరవై రెండు ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ఎందుకు తెలుసా?
ఇరవై రెండు ప్రై ప్రైవేట్ మెడికల్ కాలేజీ కూడాను వాళ్ళ వాళ్ళ అనుయాయులకు, వాళ్ళ వాళ్ళ బంధువులకు, తెలుగుదేశం శ్రేణుల కోసం తీసిపెట్టినది. అంటే ప్రతి పైసా ఏ విద్యార్థి అయితే కడతాడో ఆ డబ్బులన్నీ కూడా గవర్నమెంట్కి రావు, అవన్నీ కూడా బడాబాబులు జోబుల్లోకి వెళ్తాయి. అంటే తెలుగుదేశం పార్టీ శ్రేణులకు, తెలుగు తెలుగుదేశం పార్టీ లీడర్లకి చంద్రబాబు నాయుడు గారి జోబులోకి వెళ్తాయి. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. నేను పంతొమ్మిది వందల తొంభై రెండులో కర్నూలు మెడికల్ కాలేజీలో మూడవ తరగతి మూడవ సంవత్సరము మెడికల్ విద్యార్థిని. అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఒకేసారి చాలా మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయాలని ప్రారంభించారు. వెంటనే ఆంధ్ర, అప్పుడు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడాను పెద్ద ఆందోళన సాగింది. పెద్ద ఆందోళన సాగి ఆంధ్రప్రదేశ్లో ఉన్న మెడికల్ కాలేజీలో స్టూడెంట్స్ అందరూ కూడాను చలో అసెంబ్లీ అని హైదరాబాద్కి వెళ్ళి దగ్గర దగ్గర ఆరు నెలల పాటు స్ట్రైక్ చేయడంతో ఆ రోజు ఏం జరిగిందో మీకు తెలుసా? నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పదవి నుంచి తీసేయబడ్డారు. దాని తర్వాత ఎవరైతే చంద్రబాబు నాయుడు తొంభై ఐదులో వచ్చాడో అదే ఆందోళన మళ్ళీ చేశాము. కానీ ఆయన కుటీల నీతితోటి, ఆయన యొక్క దౌర్జన్యపు వైఖరితోటి ఆ ఆందోళన ఆయన తొక్కబ తొక్కడం జరిగింది. ఇరవై రెండు ప్రైవేట్ మెడికల్ కాలేజ్ వచ్చాయి. అప్పటి నుంచి రెండు వేల నాలుగు వరకు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినంత వరకు చంద్రబాబు నాయుడు గారు ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కూడా తీసుకురాలేదు. అంటే గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు అంటే చాలా తక్కువ డబ్బులు వస్తాయి. గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు పెడితే ఆ ప్రైవేటీకరణ బాడాబాబులు ఎవరైతే వ్యాపారవేత్తలు ఎవరైతే తెలుగుదేశం గుప్పెట్లో ఉన్నారో వాళ్ళకి ఏ విధమైనటువంటి డబ్బు సహాయం చేయలేము, ప్రజల డబ్బు కొల్లగొట్టుకునే అవకాశం వాళ్ళకు దొరకదని చంద్రబాబు నాయుడు కుట్రతో ఇరవై రెండు మెడికల్ కాలేజు ఇరవై రెండు ప్రైవేట్ మెడికల్ కాలేజ్ పెట్టారు. రెండు వేల నాలుగులో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి రాగానే ఎనిమిది రిమ్స్ మెడికల్ కాలేజీలు గవర్నమెంట్కి అందించారు. ఎప్పటి వరకు ఆంధ్ర రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయలేదు. దాని తర్వాత రాజశేఖర రెడ్డి గారి కొడుకైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయ్యి రెండు సంవత్సరాలు కోవిడ్ పోయిన తర్వాత కూడాను మూడు సంవత్సరాల్లో పదిహేడు మెడికల్ కాలేజ్, ఐదు మెడికల్ కాలేజ్ ఆల్రెడీ రన్ అవుతున్నాయి. మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న స్టూడెంట్స్ ఉన్నారు. ఇంకో రెండు సంవత్సరాల్లో కొన్ని వేల మంది మెడికల్ మెడికల్ డాక్టర్లు బయటకు వస్తారు. వీళ్ళందరూ ఎవరు తెలుసా? మనలాంటి పేద ప్రజలు. ఈ పేద ప్రజలు డాక్టర్లై బయటకు వస్తే పేద ప్రజలకు మంచి జరుగుతుంది. పేద ప్రజలు బయటకు వచ్చి, పేద డాక్టర్ బయటకు వస్తే చిన్న చిన్న ఊర్లకు పోయి వైద్యం చేస్తాడు. ఈరోజు ఎంతమంది రైతులు, ఎంతమంది పేద ప్రజలు.
నాయకత్వం వర్ధిల్లాలి సుధీర్ సార్ గారి నాయకత్వం. జై జగన్.
ఫోర్ సెక్షన్ వేసినారు ఒకటి, వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళది డిస్టర్బ్ అవుతుందని చెప్పేసి పర్మిషన్ ఇవ్వాలి మన దగ్గర.
ఎగ్జామ్ అయ్యాక వెళ్తాం.
అది చూద్దాం. ఒకవేళ మనకు మాకు మాకేమైనా ఆఫీసర్స్ ఏమైనా చెప్తే, మాకేమైనా ఆఫీసర్స్ చెప్తే పంపిస్తాం.
అబద్ధం ఎట్లా ప్రయాణం ఎట్లా ఉంది కదా మధ్యలో జర్నీ
ఇప్పుడు వరకు ఇప్పుడు వరకు అయితే లేదు, ఇప్పుడు వరకు అయితే లేదు, ఈ రోజు వరకు అయితే లేదు.
ఎవరిని డిస్టర్బ్ చేయము.
ఎక్కడన్నా ఎన్నికిరా
ఎగ్జామ్ ఎగ్జామ్ వెళ్దాం
అన్న, ఎన్నికి వస్తే అందరూ వస్తారన్న? అంత విజువల్ పెద్దగా వస్తుంది.
ఇప్పటి వరకు అక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అయితే
ఎన్నికిరా, సైడ్కి రా.
శాంతియుతంగానే కాలేజ్ గేట్ బయట మన
నమస్తే.
అరాచకాలు రెస్క్యూ గురించి జనాలకి శాంతియుతంగా ఏ
వస్తున్నాం.
ఇప్పుడు ఇప్పుడు వరకు అయితే లేదు, ఈ రోజు వరకు అయితే లేదు.
విధమైనటువంటి
వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి ఇవ్వలే పర్మిషన్ వేరే దగ్గర కూడా. కాబట్టి మనకి ఇంతవరకు ఆర్డర్స్ లేవు, ఇంతవరకు ఆర్డర్స్ లేవు, ఇంతవరకు అయితే ఆర్డర్స్ లేవు.
కాలేజ్ జరుగుతున్నట్టే
సార్ ఎగ్జామ్ అయిపోయినాక చేద్దామని సార్.
ఇప్పుడు
మీరు సహకరించాల్సిందే, సహకరించాలి
అంటే మా సార్ మీరు మీరు చెప్పింది నూరు పర్సెంట్ వాస్తవం సార్.
మేము ఇండివిజువల్ గా పోతున్నాం కదా కారులో, దీనికి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఏంటమ్మా?
మీరు.
ఖచ్చితంగా ఉంటుంది. ఒక ఐదు మంది ఉంటే చాలు, ఐదు ఐదు మంది ఉంటే చాలు వన్ ఫార్టీ అప్లికబుల్ అవుతుంది.
అక్కడ అక్కడ గ్రూప్ ఉండదు కదా. ఇక్కడ పరిస్థితి
ఒక ఐదు మంది ఉన్నా కదా అప్లికబుల్ అవుతుంది. వన్ ఫార్టీ ఫోర్
ఇక్కడ పరిస్థితి మేము కార్స్ వెళ్తున్నాం కదా,
అక్కడికి లేదనే కదా పర్మిషన్. మీరు అందరూ అక్కడికి వెళ్తున్నారనే కదా ఇప్పుడు ఆపేది.
అక్కడ అక్కడ వన్ ఫార్టీ ఫోర్
అవును సార్, నంద్యాలకు దగ్గరలో వాగుతాం లేదు సార్.
అదే అదే
అయిపోయినాక పోతాం, ఊరు బయట ఆగి అయిపోయినాక పోతాం.
అట్లా లేదు కదా, అట్లా లేదు కదా. అట్లా లేదు.
పోలీస్.